నాగ పంచమి పండుగ ఎప్పుడు? ఆరోజు పూజా చేయాల్సిన పద్ధతి ఇది. హిందూ మతంలో నాగ పంచమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఏడాది సావన్ మాసంలోని శుక్లపక్షం పౌర్ణమి రోజున నిర్వహించుకుంటారు. ఈ రోజున నాగదేవతను పూజిస్తారు. నాగ పంచమి ఎప్పుడు? హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం శ్రావణ మాసంలోని శుక్లపక్షం పంచమి తిథి తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది పదిహేను గంటలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే ఆగస్టు పది ఉదయం సున్నా ఆరు సున్నా తొమ్మిది గంటలకు ముగుస్తుంది. అందుకే ఉగాది ప్రకారం ఆగస్టు తొమ్మిదిన నాగపంచమి జరుపుకుంటారు. పూజా సమయం: ఈ రోజున ప్రత్యేక పూజా సమయం మధ్యాహ్నం పన్నెండు పాయింట్ ఒకటి మూడు గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంటకు ముగుస్తుంది. ఈ రోజున ప్రదోషకాలంలో నాగదేవత ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆగస్టు తొమ్మిదిన సాయంత్రం ఆరు పాయింట్ మూడు మూడు గంటల నుంచి ఎనిమిది పాయింట్ రెండు సున్నా గంటల వరకు సర్పదేవుడిని పూజించడానికి ఉత్తమ సమయం. ఇలా పూజించండి. నాగ పంచమి రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత ఉతికిన దుస్తులు ధరించాలి. శివలింగానికి నీటిని సమర్పించి శివుడిని ఆరాధించాలి. దీని తరువాత వంటగది వెలుపల ప్రవేశద్వారం, ఆలయం తలుపులపై ముగ్గులు వేయండి. బొగ్గుతో సర్పదేవతల చిహ్నాన్ని తయారు చేయండి. లేదా నాగదేవత విగ్రహాన్ని కూడా ఇంటికి తీసుకురావచ్చు. ఆ తర్వాత పూజ ప్రారంభించి నాగదేవతలకు పండ్లు, పూలు, ధూపదీపం, పచ్చిపాలు, నైవేద్యం సమర్పించాలి. చివరగా నాగదేవతను ధ్యానించి హారతి ఇవ్వండి. హారతి ఇచ్చిన తరువాత మీరు నాగ పంచమి కథను పఠించాలి. వీలైతే పూజ చేసిన తర్వాత పాల గిన్నెను పొలంలో లేదా పాము వచ్చే అవకాశం ఉన్న ప్రదేశంలో ఉంచాలి. అంతే, నాగ పంచమి పూజ పూర్తయినట్టే. కొన్ని రాష్ట్రాల్లో శ్రావణ మాసంలోని శుక్లపక్షంలోని ఐదవ రోజున అంటే శుక్రవారం ఆగస్టు తొమ్మిదిన జరుపుకుంటారు. శ్రావణ మాసం శివునికి ఇష్టమైన మాసం. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.